మా యొక్క D six news channel subscribe చేసుకోవడం ద్వారా మేము అందించే లైవ్ బ్రేకింగ్ నిరంతర వార్తలు మీరు చూడవచ్చు.
జన ఔషధి దివాస్ సందర్భంగా జిల్లా వైద్య అధికారులతో జగిత్యాల జిల్లా కలెక్టర్ బి సత్యప్రసాద్ సమావేశంలో పాల్గొన్నారు. శుక్రవారం రోజున కలెక్టరేట్ సమావేశ మందిరంలో జిల్లాలోని వైద్య అధికారులు, ఆశా వర్కర్లు, ఏఎన్ఎంలతో సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ఆయా మండలాల వారీగా సబ్ సెంటర్, పిహెచ్ సెంటర్లలో ప్రసవాల సంఖ్య వివరాలను అడిగి తెలుసుకున్నారు. ప్రభుత్వ ఆసుపత్రుల్లో డెలివరీలో వంద శాతం చేయాలని అన్నారు. జిల్లాలో ప్రభుత్వ ఆసుపత్రుల్లో గర్భిణీ స్త్రీలకు ఫస్ట్, సెకండ్ ఏఎన్సీ సబ్ సెంటర్లలోనే అందించాలని, డెలివరీకి సిద్ధంగా ఉన్న వారిని గుర్తించి ప్రభుత్వ ఆసుపత్రికి డెలివరీకి వచ్చే విధంగా చర్యలు చేపట్టాలని అన్నారు. ప్రభుత్వ ఆసుపత్రుల్లో అన్ని రకాల మౌలిక సదుపాయాలు ఉన్నాయనే క్షేత్రస్థాయిలో ప్రజల దృష్టికి తీసుకెళ్లాలని వైద్య అధికారులకు తెలిపారు. నాన్ కమ్యూనికేబుల్ డిసీజ్ ఎన్సిడి ఉన్నవారిని మార్చి నెల ఆఖరి వరకు పూర్తిగా గుర్తించి వైద్యం అందించాలని, షుగర్ పేషెంట్లను మానిటరింగ్ చేసి వారికి కావలసిన వైద్యం, మందులను అందించాలని అన్నారు. టీబీ పరీక్షలకు సంబంధించి ప్రణాళికను ప్రకారం చేసుకోవాలని అన్నారు. రానున్న వేసవికాలం నేపథ్యంలో అన్ని సబ్ సెంటర్, పిహెచ్ సెంటర్లో ఓఆర్ఎస్ ప్యాకెట్లు, ద్రావణాలు అందుబాటులో ఉంచుకోవాలని, ఉపాధి హామీ పనులకు, ఇతర పనులకు వెళ్లే వారికి ఉదయం పూట వెళ్లేలా అవగాహన కల్పించాలని అధికారులకు తెలిపారు. ఈ సమావేశంలో D M H Pramod, deputy D M H O Srinivas, R M O డాక్టర్లు, సంబంధిత అధికారులు పాల్గొన్నారు.